హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా అంటే చాలా సింపుల్గా ఇన్విజిబుల్ piping హెమీ మెథడ్లో ఎలా కుట్టాలో చెప్తాను. చాలా సింపుల్ అండి, మనం చెప్పే విధానంలోనే ఉంటుందన్నమాట. అది కష్టమా ఈజీ అనేది. ఫస్ట్ అయితే నేను స్ట్రేట్గా ఉన్న క్లాత్ని అయితే శారీలోంచి కట్ చేశాను. యాక్చువల్గా అయితే క్రాస్కున్న క్లాత్ని తీసుకుంటాం కదా, శారీలోంచి కట్ చేస్తే శారీ అనేది చిన్నగా అయిపోతుంది కాబట్టి మనం స్ట్రేట్గా ఉన్న క్లాత్ని తీసుకోవాలి. అదొక త్రీ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుందండి. కానీ సింగిల్ ఫూట్ అయితే ఉండాలండి. అది కూడా నెంబర్ అనేది, అది మనకి థ్రెడ్ నెంబర్ అనేది పన్నెండో నెంబర్ వాడతాం కదా, దానికన్నా కొంచెం లావుగా ఉండాలన్నమాట. నెక్స్ట్ లెవెల్ అంటే మనకి మేబీ థర్టీన్ ఫోర్టీన్ అలా ఉంటుంది. సో ఇదైతే కొంచెం లావుగా ఉంది. ఇలాగా లావుగా ఉన్న దాన్ని తీసుకుంటే మనకి ఈజీగా వస్తుంది అనమాట, హైలైట్ అవుతుంది థ్రెడ్ అనేది. ఫస్ట్ వచ్చేసి స్ట్రేట్గా ఉన్న క్లాత్ని తీసేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని ఇలాగా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్తున్నాను. నార్మల్ పాదంతో కుట్టొచ్చు కదక్క అంటే అంత నీట్ ఫినిషింగ్ అయితే రాదండి. నాకైతే జాక్ మిషన్ కొన్నప్పటి నుంచి అయితే నాకు సింగిల్ పాదంతో ఇన్విజిబుల్ piping అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. Three in one three in one foot ఉంది కదా, అది కూడా బాగా రావట్లేదు, ఇదైతే చాలా బాగా వస్తుంది. సో నీట్గా చూసారు ఎంత బాగా పక్కనే పడుతుందో కుట్టు అనేది చాలా బాగా వస్తుంది అనమాట. కొంచెం లాగున్న థ్రెడ్ తీసుకోవాలి, ఆ థ్రెడ్లోనే మీకు డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది. అదే పన్నెండవ నెంబర్తో థ్రెడ్ తోటి ఇన్విజిబుల్ piping కుట్టి చూడండి, అంత నీట్గా అనిపించదు. ఇదే నెంబర్తో అయితే పద్నాలుగో నెంబర్ అనమాట. ఈ నెంబర్తో అయితే చాలా బాగా వస్తుంది. పద్నాలుగు ఉండొచ్చు, లేకపోతే పదమూడు ఉండొచ్చు. పన్నెండు నెంబర్ తర్వాత నెంబర్ అని అడగండి, వాళ్ళే ఇస్తారు. ఇలాగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎంత పొడుగు కావాలో ముందుగానే మీరు నెక్ రౌండ్ అనేది కొలుచుకోవాలండి. ఎక్కువ తీసుకున్నామనుకోండి అనవసరంగా టైం వేస్ట్ అనమాట. తక్కువ తీసుకున్నామనుకోండి మళ్ళీ డబుల్ వర్క్ అవుతుంది. కాబట్టి ఒక రెండు ఇంచులు ఎక్కువ తీసుకోండి ఉన్న నెక్ రౌండ్ కన్నా. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి ఎంత స్ట్రైట్గా వచ్చేసిందో ఇలా అనమాట. ఇలా పక్కనే స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మనం పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి, చాలా సింపుల్ అనమాట. చూడండి అసలు లూజ్ అనే రాదు మీకు, అస్సలు లూజ్ రాదనమాట. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు పాదమించంత ఉంచుకుని క్లాత్ అంతా నీట్గా కట్ చేద్దాం. ఇది పోగులనేవి బాగా బయటకు వస్తున్నాయి కాబట్టి నేను ఒక త్రీ ఇంచెస్ వరకు అయితే క్లాత్ తీసుకున్నాను. త్రీ ఇంచెస్ వల్ల మనకి ఏమీ శారీ తక్కువ అవ్వదండి, అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ అదే కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నాకు ఇంత పొడుగైతే సరిపోతుంది. దీనికన్నా నేను నెక్ రౌండ్ కన్నా టూ ఇంచెస్ ఎక్కువ తీసుకున్నాను. ఇక్కడ నాట్ వేసుకోవాలండి. స్టార్టింగ్లో ముడి వేసుకుంటే మనకి లాగి లాగినట్టు రాదనమాట, కరెక్ట్గా అక్కడ స్టిఫ్గా నిలబడి ఉంటుంది. సో అయిపోయిందండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు మనం హెమ్మింగ్ మెథడ్లో అన్నాం కదా, హెమ్మింగ్ పట్టీకి ఎలాగైతే క్రాస్గా ఉన్న క్లాత్ని తీసుకుంటామో లైనింగ్ క్లాత్ని అలాగే తీసుకుని మొత్తం కూడా నీట్గా జాయిన్ చేసేసుకోండి. మనం హెమ్మింగ్ పట్టీకి ఎలాగైతే తీసుకుంటామో అలాగే. ఇప్పుడు దీన్ని ఇలా పైన పెట్టాలన్నమాట. అడుగు భాగంలో ఈ హెమ్మింగ్ పట్టీ క్లాత్ అయితే ఉండాలి, సీదా అనేది మన వైపుకు ఉండాలి.
జాయింట్లు వేసాం కదా, ఖర్చంతా అడుగు భాగంలో ఉండాలి, సీదా అనేది పైకి ఉండాలి. ఇప్పుడు దీనిపైన ఈ థ్రెడ్ని రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ piping థ్రెడ్ని దీని మీద పెట్టేసుకుని ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. థ్రెడ్ అనేది ఎడమ చేతి వైపుకు ఉండాలి, పాదం వైపుకి క్లాత్ ఉండాలన్నమాట. అది బాగా గుర్తుపెట్టుకోండి, అప్పుడే మీకు కన్ఫ్యూజ్ అవ్వదు. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఆ జాయింట్స్ అన్నీ కూడా మన వైపుకి సీదా ఉండాలండి, ఉల్టా అనేది అడుగు భాగంలో ఉండాలన్నమాట. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా చూడండి, నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా కింద వచ్చేసి క్రాస్ కటింగ్ క్రాస్గా వచ్చింది, పైన మాత్రం స్ట్రైట్గా వచ్చింది. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి, నేను ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా ఇలా స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు ఏమన్నా కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే మళ్ళీ కట్ చేసుకోండి. అలా ఎప్పటికప్పుడు నీట్గా కట్ చేసి పెట్టుకుంటే ఫినిషింగ్ నీట్గా వస్తుంది అనమాట. ఇలాగా అదే పన్నెండవ నెంబర్ థ్రెడ్తో వేస్తే మాత్రం ఫినిషింగ్ రాదండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కొంచెం లావుగా ఉండాలి, పన్నెండవ నెంబర్ కన్నా లావుగా ఉండాలి. నార్మల్ piping అయితే పన్నెండవ నెంబర్ piping బాగుంటుంది. ఈ piping ఈ పైపింగ్కి ఇన్విజిబుల్ piping అయితే మనకి దాని తర్వాత నెంబర్ పదమూడు పద్నాలుగు ఏది ముందొస్తే అది చూసుకోండి. మీరు షాప్కి వెళ్ళేటప్పుడు ఇది అది పక్క పక్కన పెట్టుకుంటే ఏది లావుగుంటే అది తీసుకోవాలన్నమాట. నేను అలాగే తీసుకున్నాను. అయితే నెంబరు ఎగ్జాక్ట్గా గుర్తులేదనమాట, చాలా డేస్ బ్యాక్ తీసుకున్నాను. ఇప్పుడు మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. నేను కాజా పట్టి నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నానండి. సో దీనికోసం నేను ఏం చేశానంటే కాజా పట్టి దగ్గర తీసేసుకుని ఇలాగా ఇలా ఉల్టా తీసేసి ఇదిగోండి పాదం వైపుకి గ్రీన్ కలర్ క్లాత్ అనేది ఉండాలి. అంటే మనకి శారీ క్లాత్ అనేది పాదం వైపు పెట్టుకోవాలన్నమాట. ఇలాగా ఇలా పెట్టుకుని మళ్ళీ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఒక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి, రౌండ్ తిరిగే చోట సాగదీయకూడదు, లూజ్గా వదిలేయాలన్నమాట. ఓకేనా? ఇంకో చూసారు ఎంత బాగా వచ్చేస్తుంది అంటే ఫినిషింగ్ అనేది చాలా అంటే చాలా నీట్గా వస్తుందండి. అసలు మనం ఎక్కువ తిప్పలు పడాల్సిన అవసరం లేదనమాట. కొత్త వారైనా సరే ఇంతేనా అనేటట్టు ఉంటుంది. ఇలాగా ఆ గ్రీన్ కలర్ క్లాత్ ఉంది కదా, శారీ క్లాత్ అనేది పాదం వైపుకు ఉండాలన్నమాట.
ఇలా స్టిచ్ చేసుకుంటూ పక్కనే పడుతుంది, థ్రెడ్ పక్కనే పడుతుంది, మనకి ఏం ప్రాబ్లం లేదు. ముందు ఆల్రెడీ కుట్టేసున్నాం కాబట్టి గ్రిప్ అనేది వస్తుంది అనమాట క్లాత్కి. ఫస్ట్ టైం కుట్టినప్పుడు కొంచెం ఇబ్బంది ఉంటుంది, రెండోసారి బాగా వస్తుంది, మూడోసారి ఇంకా బాగా వస్తుంది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సాగదీయకూడదు, రౌండ్ తిరిగే చోట లూజ్గా వదిలేయాలి. మా నార్మల్గా ఉన్న చోట సాగదీయకూడదు, రౌండ్ తిరిగే చోట లూజ్గా వదిలేయాలన్నమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే స్టిచ్ చేసినా అలాగే రౌండ్ తిరిగే చోట కొంచెం లూజ్గా వదలాలి. మీకు మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, పక్కనే పడుతుంది థ్రెడ్ అనేది, థ్రెడ్ పక్కనే పడుతుంది కుట్టు అనేది. బ్లౌజు మిషన్ మీదే ఉండేటట్టే చూసుకోండి. కిందకి జారిందా మనకి ఏమవుతుందంటే సాగిపోతుంది నెక్ అనేది. ఇక్కడ రౌండ్ తిరిగే చూడండి ఎంత లూజ్గా వదిలేస్తున్నానో, అలా లూజ్గా వదలాలన్నమాట. మీకు వీడియోలో క్లియర్గా కనిపించకపోవచ్చు కానీ నాకు తెలుస్తుంది నేను లూజ్గా వదలడము, అందుకని మీకు చెప్తున్నాను. ఎక్కడా సాగదీయకూడదు, మెయిన్ అదేనమాట. సాగదీస్తే మాత్రం బాగోదు. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి, స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. లాస్ట్లో మనం ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఏమైనా ఉంటే కట్ చేసుకోవాలన్నమాట, లావుగా రాకుండా ఉండటానికి. ఇలా మొత్తం కూడాని ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి. ఇలాగా ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని ఒక పావించి ఉంచుకుని కట్ చేసేయండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో, అలా రావాలండి ఫినిషింగ్ అనేది. చూసారా ఎంత నీట్గా కనిపిస్తుందో, అది అసలైన piping అనమాట. నేను చెప్పిన ఈ టిప్స్ కనుక కుట్టారంటే చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఏం చేయాలి, ఏమైనా లావుగా అనిపిస్తే కట్ చేసేసేయండి క్లాత్ని, లేదు అనుకుంటే చిన్న చిన్న రౌండ్ తిరిగే చోట టక్స్ ఇస్తే సరిపోతుంది. ఇది బాగా పోగులు అనేవి బయటకు వస్తున్నాయి అనమాట, అందుకనే మీకు అలాగా కొంచెం కొంచెం పోగులు కింద కనిపించింది. శారీలో ఉన్న క్లాత్ అనేది పోగులు బయటకు వస్తున్నాయి. ఇలా మొత్తం కూడా నీట్గా టక్స్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి నాకు ఇక్కడ కొంచెం ఎక్కువ అనిపిస్తుంది, లావుగా వస్తుంది పట్టీ అనేది అనమాట. ఐరన్ మాత్రం ఖచ్చితంగా చేసుకోవాలండి. ఐరన్ చేస్తేనే కిందకి లాగా స్లోప్గా ఉంటుంది అనమాట, లేకపోతే ఎత్తినట్టు వస్తుంది. ఇక్కడ అంతే చిన్న చిన్నగా ఇవ్వండి, షేప్ బాగా వస్తుంది అనమాట. రౌండ్ తిరిగే చోట షేప్ అనేది చాలా బాగా వస్తుంది.
ఇప్పుడు అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇలాగ క్లోజ్ చేసేసుకుని ఇలాగ పట్టి మనం ఎంతైతే ఖర్చు పెట్టామో అంతా ఇలా పట్టి పెట్టాలన్నమాట. హెమ్మింగ్ పట్టి అంటారు దాన్ని. సో ఇప్పుడు కూడా రఫ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు కూడా పక్కనే థ్రెడ్ పక్కనే పడేటట్టు ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా వెళ్ళాలి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో, అలా వస్తుందండి. చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. బొట్టిక్ లెవెల్లో ఉంటుంది, అసలు వేరే లెవెల్ అనమాట. కానీ ఈజీగా ఉంది చూసారా ఎంత ఈజీగా ఉందో. చిన్న చిన్న లాజిక్స్ అండి అంతే, ఇంకేమీ లేదు. ఆ చిన్న చిన్న లాజిక్స్ తెలుస్తుందంటే మాత్రం మనకి ఈజీగా అయిపోతుంది వర్క్ అనేది. టిప్సే మెయిన్ ఇంపార్టెంట్. ఆ టిప్స్ తెలిసిందంటే మనకి కుట్టడం అనేది ఇంత ఈజీయా అనేటట్టు ఉంటుంది అనమాట. ఇలాగ క్లోజ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా చూడండి పట్టీకి ఇలా పట్టీ అనేది ఇలా నీట్గా రావాలన్నమాట. ఆ నీట్గా రావాలంటే నేను ముందు ఏవేవైతే టిప్స్ చెప్పానో అవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకుంటేనే మీకు కరెక్ట్గా వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చేస్తుందో ఫినిషింగ్ అనేది, లుక్ అనేది. ఇలాగా ఇలా నీట్గా క్లోజ్ చేసుకుంటూ ఆ ఫింగర్ మీరు అబ్జర్వ్ చేశారా, ఆ ఫింగర్ దగ్గర ఉన్న థ్రెడ్ని నా వైపుకి లాగుతున్నాను, ఎడమ చేతి వైపుకి లాగుతున్నాను అనమాట. కుట్టు అనేది దాని మీద పడకుండా ఉండటానికి. అవన్నీ కూడా సీక్రెట్ టిప్స్ అనమాట. ఆ కుట్టు అనేది అక్కడ పడిపోతుందేమో బై మిస్టేక్లా అని పక్కకి జరిపి కుడుతున్నాను అనమాట. ఆ థ్రెడ్ అనేది నా ఎడమ చేతి వైపుకి జరుపుతున్నాను. క్లాత్ ఇటువైపు క్లాత్ ఉంది కదా, అటువైపు థ్రెడ్ ఉంది కదా, అందుకుని. లేకపోతే ఫినిషింగ్ అనేది నీట్గా రాదనమాట. అదొక మంచి టిప్పు. చాలా టిప్స్ ఉన్నాయి ఈ వీడియోలో, మీరు అబ్జర్వ్ చేయాలి నేను ఏం చేస్తున్నాను, ఎలా కుడుతున్నానని. సో ఇదంతా కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ క్లోజ్ చేసేసుకుని మళ్ళీ ఇంకో స్టిచ్ అయితే వేసేసేయండి, రఫ్ ఇచ్చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు మనకి హెమ్మింగ్ పట్టీకి ఎలాగైతే క్లాత్ కట్ చేస్తామో అలాగే క్లాత్ అనేది కట్ చేసుకోవాలన్నమాట. అది కూడా చూపిస్తాను. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. రౌండ్గా ఐరన్ చేయాలన్నమాట. ఐరన్ చేస్తే మనకి లుక్ అనేది హైలైట్ అవుతుంది. అదేవిధంగా మీకు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేసుకోండి. హెమ్మింగ్ మెథడ్ ఎలాగైతే కట్ చేస్తామో అలాగా. చూడండి ఎంత బాగుంది చూసారా. మీరు కూడా ఇదే మెథడ్లో కుట్టారంటే ఫినిషింగ్ అనేది సూపర్గా వస్తుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.